ipl 2025లో chennai super kings పేలవ ప్రదర్శన కొనసాగుతుంది. ఇప్పటికే 4 వరుస పరాజయాలతో చతికిలపడ్డ సిఎస్కే తాజాగా మరో ఓటమిని చవిచూసింది. కోల్కతా నైట్ రైడర్స్తో శుక్రవారం నాటి మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో చిత్తుగా ఓడిపోయింది సిఎస్కే. తద్వారా చరిత్రలో తొలిసారి వరుసగా 5 ఓటములతో పాటు సొంత మైదానం చెపాక్లో హ్యాట్రిక్ పరాజయాన్ని నమోదు చేసింది CSK. Regular captain Ruturaj Gaikwad గాయం కారణంగా ఈ సీజన్ మొత్తానికి దూరం కాగా, దిగ్గజ సారథి మహేంద్ర సింగ్ ధోని సిఎస్కేను ముందుండి నడిపించేందుకు సిద్ధమైన విషయం తెలిసిందే. అయితే కెప్టెన్గా పునరాగమనం చేసిన వేళ ధోనికి ఇలా ఊహించని ఘోర పరాభవం ఎదురైంది. ఈ నేపథ్యంలోనే ఓటమిపై స్పందిస్తూ ధోని, గత కొన్ని రోజులుగా మాకు ఏది కలిసి రావడం లేదు. మా ముందు ఎన్నో సవాలున్నాయి, వాటిని అంగీకరించక తప్పదు. ఈ రోజు మేము స్కోర్ బోర్డుపై సరిపడా పరుగులు నింపలేకపోయాం. గత మ్యాచులలో 2 ఇన్నింగ్స్లలో మేము తడబడ్డాం. కానీ ఈసారి తొలి ఇన్నింగ్స్లోనే మేము దారుణంగా విఫలమయ్యాం. భాగస్వామ్యాలు నెలకొల్పడంలో పూర్తిగా విఫలమయ్యాం. పవర్ ప్లేలో 31 పరుగులు మాత్రమే వచ్చాయన్నది వాస్తవం. అయితే పరిస్థితులకు తగ్గట్లుగా ఆడటానికి ప్రాధాన్యం ఇస్తాం. గత 2 మ్యాచులలో మీరు ఈ విషయాన్ని గమనించే ఉంటారు. మా బలాలు ఏమిటో మాకు తెలుసు. అందుకు అనుగుణంగానే మేము ఆడుతాం. ఇతరులను అనుకరిస్తూ వారితో పోటీ పడుతూ వారిలాగానే ఆడాలనుకోవడం సరికాదు. స్కోర్ బోర్డును చూస్తూ పవర్ ప్లేలో 60 పరుగులు చేయాలనే ఆతృత ఒత్తిడిని పెంచుతుంది. మా ఓపెనర్లు అచ్చమైన cricket షాట్స్ ఆడుతారు. పరిధులు దాటి హిట్టింగ్ మాత్రమే ఆడాలనే దృఢత్వం మాకు లేదు. మాకు అది చేత కూడా కాదు. భాగస్వామ్యాలు నెలకొల్పుతూ మధ్య ఓవర్లు సమయానికి పటిష్ట స్థితిలో ఉండాలని భావిస్తాం. ఒకవేళ ఆరంభంలోనే వికెట్లు కోల్పోతే మిడిల్ ఆర్డర్ ఇన్నింగ్స్ని చక్కదిద్దే బాధ్యత తీసుకుంటుంది. మా ప్రణాళికలు ఇలాగే ఉంటాయి అని ధోని పేర్కొన్నాడు. కాగా సిఎస్కేను 5 సార్లు ఛాంపియన్గా నిలిపిన ఘనత ధోనికి ఉంది. కానీ ఇప్పుడు ఇలా చేదు అనుభవం ఎదురవడంతో తాము తీవ్ర నిరాశకు గురైనట్లు తలా తెలిపాడు.